Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి, సో లాస్ట్ టూ డేస్ నుంచి ఒక వీడియో డావులు అని సంథింగ్ ఒక డ్యాన్స్ అని రెండు వీడియోలు పోస్ట్ చేశాం కదా. అందుకు చాలా మంది అడుగుతున్నారు అక్క ఏంటి స్పెషల్ ఏంటి అని చెప్పేసి అడిగారు కదా. స్పెషల్ ఈ రోజు చెప్పబోతున్నాను. యాక్చువల్ అయితే marriage ఉందన్నమాట. marriage అంటే మేము మా పాలోళ్ళ marriage. సో మేము ఉండేది ఒక దగ్గర, మా పాలోళ్ళు ఉండేది ఒక దగ్గర. యాక్చువల్గా ఒక రకంగా అయితే మా మామ ఇల్లరికం లాగా వచ్చిండు అనమాట. సో ఇప్పుడు మా పాలోళ్ళ ఇల్లు ఎలా ఉంది, అక్కడికి marriage అక్కడికి వెళ్తున్నాము. ఈ విలేజ్ వచ్చేసి గర్జనపల్లి అన్నమాట. సో అందరం అయితే ఇంకా అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాక మా పాలోళ్ళ మా ఊరు, మా యాక్చువల్ ఊరు అన్ని ఎలా ఉంటుందో అన్నీ చూపిస్తాను.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా నా ఫ్యామిలీ గురించి అయితే మొత్తం డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. యాక్చువల్ అయితే మా అత్తారిల్లు వచ్చేసి గర్జనపల్లి అండి. కాకపోతే కొన్ని కారణాల వల్ల అయితే మా పెద్ద బావ వన్ ఇయర్ ఉన్నప్పుడే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే షిఫ్ట్ అయిపోయారన్నమాట. సో మా మామమ్మ కానీ మా అత్తయ్య కానీ అందరూ వాళ్ళ పుట్టింటికి వచ్చేసారన్నమాట. చెప్తారు కదా, ఒక రకంగా ఇల్లరికం లాగా వచ్చి ఇటే సెటిల్ అయిపోయారు మొత్తానికి. అండ్ ఇంకా బేసిక్గా మా మొత్తం ఫ్యామిలీ, మా పాలోళ్ళు అందరూ కూడా ఇంకా గర్జనపల్లిలోనే ఉంటారు. సో చాలామందికి తెలియదు, మా యాక్చువల్ ఊరు అయితే సోమార్పేట అనుకుంటారు చాలామంది, బట్ కాదు, మా విలేజ్ వచ్చేసి యాక్చువల్గా అయితే గర్జనపల్లి అన్నమాట. సో ఈ రోజు అయితే మా పాలోళ్ళు అందరినీ పరిచయం చేశాను. ఆల్మోస్ట్ అయితే దగ్గరికి రీచ్ అయిపోయామండి. సో అది మా ఇక్కడ వచ్చేసి ఓన్లీ మేమే ఉంటాం, మేము మా బావ వాళ్ళమే, బట్ మా పాలోళ్ళు అందరూ కూడా ఇక్కడే ఉంటారన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే ఊరికొచ్చేసినాం. సో చాలా మెమరీస్ ఉంటాయి కదా మా వారికి కానీ అందరికీ, మా మామయ్యకి కానీ అందరు, మా మామ కూడా వచ్చిర్రు. సో ఇక అత్త కంటే ఇంకా కొంచెం చేతగారి ఏజ్ అయిపోయింది కాబట్టి ఇంకా బేసిక్గా అందరం వెళ్తున్నాము. మీకైతే మొత్తం పరిచయం చేశాను. ఇంకా చూడండి పచ్చడి పొలాలు, మధ్యలో రోడ్డు, ఎంత లొకేషన్ అయితే నిజంగా ఇలా నా ఆల్మోస్ట్ అన్ని వీడియోస్లో మీకు అన్ని ఇలాంటి లొకేషన్సే కనపడతాయి. ఎందుకంటే నాకు గ్రీనరీస్ ఇలాంటి వాతావరణం అంటే చాలా ఇష్టం. సో ఇది మొత్తానికైతే ముందర ఒక టెంపుల్ వస్తుంది. సో I think అది నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు. సో ఎప్పుడో కానీ ఎలాంటి అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఇంకా రామన్నమాట ఎక్కువ. సో ఇది మొత్తానికైతే ఇంకా చాలా రిలేటివ్స్ ఉన్నారు, బట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో ఎక్కడ కలుస్తున్నాం చెప్పండి. ఎలాంటి కొన్ని కొన్ని అకేషన్స్ అప్పుడు తప్పితే కానీ కలవమన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాం వచ్చేసి పెళ్లి కూతురు.
marriage పెళ్లి కూతురు మేక్ ఓవర్ అవుతుంది ఇక్కడైతే. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, వీళ్ళంతా పరిచయం అవుతారు అయితే అట్లా. సో ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో మా బావ కూతురు కజిన్. సో ఇది రెడీ అవుతుంది, కొంచెం లేట్ అయిందంట, బట్ పర్లేదు.
Parlour Mom's Herbal Beauty Parlour.
ఏం పేరు?
Mom's Herbal Beauty Parlour in Sircilla.
ఎక్కడ Moms ఇక్కడ వాళ్ళే చెప్తారు, హెర్బల్ బ్యూటీ పార్లర్ అంట. సో తను రెడీ చేస్తుంది.
ఏదిరా?
ఎవరికన్నా బై మిస్టేక్ అవసరం ఉంటే ఇక్కడ చెప్పురా. Moms herbal beauty
Mom's Herbal Beauty Parlour in Rajanna Sircilla.
ఎవరికన్నా కావాల్సి ఉంటే సరే అప్రోచ్ అవ్వండి. బట్ చాలా బాగా రెడీ చేస్తుంది, సింపుల్ గా అయినా కానీ ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది.
పూర్తి రెడీ అయినాక మళ్ళీ చూద్దాం.
ఇంకా రెడీ అవుతుంది. ఇంకా ఓవరాల్ గా మేకప్ కాలేదన్నమాట ఇది.
ఓకే, ఇట్లా ఓకే. దాన్ని భరించిన బరువు కంటే ఇది బెస్ట్. ఆయన ఒక రెండు కిలోలు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నా యారాలు, నా క్లాస్మేట్, నా సీనియర్ సీనియర్ అక్క అండ్ ఇక్కడ కజిన్ సిస్టర్. సో ఇది మొత్తానికి పచ్చటి పొలాల మధ్యలో రౌండ్ పచ్చటి పొలాల మధ్యలో భోజనాలు చేస్తున్నాం. చాలా రోజులు పక్క పక్కనే ఉండగానే ఎక్కువ కలవమన్నట్టు.
అండ్ ఇక్కడ కనిపిస్తున్న పిల్లలు వచ్చేసి మా బావ వాళ్ళ పిల్లలండి. సో నన్ను ఒక్కనే కాదురా అందరినీ కవర్ చేయని చెప్పేసి మా కొడుకు అంటున్నాడు. సో అది నా ఒక్కనే ఎందుకురా స్పెషల్గా మొత్తం నాపైనే ఫోకస్ పెట్టినావు అని చెప్పేసి అంటున్నారు. నేను తింటూ ఉంటే ఇంకా మా కొడుకు అయితే వీడియో తీస్తున్నాడు అన్నమాట. అందుకని నన్ను ఒక్కనే ఎందుకురా స్పెషల్గా క్యాప్చర్ చేస్తున్నావు, అందరినీ కవర్ చేయని చెప్పేసి ఫన్నీగా అన్నమాట. చాలామంది ఉంటారు రిలేటివ్స్, అందరూ కూడా ఫుల్గా ఉంటారు, పెద్ద ఫ్యామిలీ ఒక రకంగా చెప్పాలంటే. బట్ ఇంకా ఒకరినొకరు నాకే కొంతమంది పరిచయం లేరు, ఇంకా ధీరజ్కి ఇంకెక్కడ పరిచయం ఉంటారు చెప్పండి. సో అది
అమ్మ చెల్లి అజీ
ఆ.
ఎటు పోయిండు?
వీడియో కాల్.
అక్కడనే ఉన్నాడు. స్కూటీ, వైట్ స్కూటీ కదా.
ఆ.
एक्सप्लेन करू ఫస్ట్ నాకు ఫరక్ తూకురా. Action cut roll camera action కరుగుతున్నా పరిస్థితి તમાరి మమ్మీ
ఆ.
అక్కడికైనా అర్థమైంది మరి. అదే వచ్చేసి నా క్లాస్మేట్ అండి. సో ఇది మా యారాళ్ళు అంటే తోటి కోడళ్ళు కూడా వరుసకి. అండ్ ఇక్కడ వచ్చేసి మా సీనియర్ అక్క, ఇక్కడ మా కజిన్ అక్క. సో చెల్లి అయితే అక్క, అక్కలే చెల్లెలు ఇద్దరు సమానమే. సో ఇది ఇప్పుడు మొత్తం పొలాలు చుట్టూరా, ఇక్కడ చూడండి భోజనాలు, వెజ్ నాన్ వెజ్ ఎన్ని టేస్ట్ అయితే సూపర్ గా ఉంది. అందరికి అయితే పూరి అందరికి ఒకసారి అట్లా కవర్ చేయరా.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా పచ్చటి పొలాల మధ్య ఇల్లు, పెళ్ళి, సో ఇలా ఫుడ్ తింటూ ఉంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మీరే చెప్పండి. సో చూస్తున్నారు కదా, ఎటు చూసినా కానీ పచ్చటి పొలాలు, మధ్యలో భోజనాలు, ఎంత హ్యాపీగా ఎంత మనసుకి ఎంత తృప్తిగా అనిపిస్తుందో కదండి. సో ఓవరాల్గా అయితే ఇంకా మా తండాలో ఎక్కడైనా కానీ మధ్యలో కొన్ని ఇల్లు ఉంటాయి, చుట్టుపక్కల అన్ని పొలాలు ఉంటాయి. బట్ లొకేషన్ అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. వాళ్ళందరూ తినేశారు. సో నా ఫ్రెండ్స్ నా సీనియర్ ఆల్రెడీ తినేశారు కాబట్టి నేనే తింటున్నానని అనుకోండి అనుకోకండి. సో అది వాళ్ళు ఆల్రెడీ తినేసి ఇంకా నేను తింటున్నాను కదా అని చెప్పేసి నా కంపెనీ ఇస్తున్నారు ఇంకా వాళ్ళు. సో బట్ మొత్తానికైతే ఫుల్గా ఫుల్గా చాలా బాగా ఎంజాయ్ చేశాము. ఒకటి చెప్పనా, మేము వెళ్ళే వరకైతే పెళ్ళి కొంచెం లేట్ అయిందన్నమాట. సో అది ఇంకా పెళ్ళి చూస్తామో లేదో అనుకోలేదు, బట్ చాలా టైంకి అయితే మాకు టైం మంచిగా కుదిరిందన్నమాట. పెళ్ళి కూడా చూసేసాము. ఇంకా
మాకు కూడా
మందకృష్ణ చాపాశివస్తం సౌరాశ్వ కాశ్యపేనకి కుమరవిక్ర సమ్మేళనే ఉక్లేనియామి అగ్రస్థానం పశ్చిమ దిశాపచం శాసనం షష్ఠిం శాసపుకటవరమరవతి కుర్యా సదా రామసింహగతోషభో పుష్టాంగపూర్వాసనాయ పైరీవసభూత సంభవ విదుస్వామి దక్షిణ యశో దేవతా సావధాన శుభగ్న సావధాన సుమూర్త సావధాన కేతుర్జయముహూర్తజాతు సమృద్ధాయువకే కోణి సదా చిత్రాత గజరాజనో హిమమక్షాముఖ బ్రహ్మదేవత చిత్రగుప్త బ్రహ్మదా దేవత షష్ఠిం చ శుభకృత్యవర్మ
స్టైల్ కరచి. సో చూస్తున్నారు కదండి, చక్కగా కడుపు నిండా తినేసి నెక్స్ట్ అయితే పందిట్లో కూర్చున్నాం అన్నమాట. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న వాళ్ళందరూ వచ్చేసి నా ఆడపడుచులు, అలాగే యారాన్లు, తోటి కోడళ్ళు అన్నమాట. సో చెప్పాను కదా, అందరు కూడా కజిన్స్. మొత్తంగా ఇలా కూర్చొని తృప్తిగా హాయిగా తినేసి మంచిగా పెళ్లి మండపంలో కూర్చొని పెళ్లి చూస్తూ ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నాము. చాలా రోజుల తర్వాత కలిసాం కదండి, ఇంకా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటాము. లేడీస్ కలిస్తే ఏముంటాయి చెప్పండి ఇంకా అది. అండ్ ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు జ్యువెలరీ అన్నమాట. సో నాకైతే సింపుల్గా చాలా బాగా అనిపించింది. సో చైన్ డిజైన్ చాలా బాగుంది. అండ్ ఇంకా ఈ లాంగ్ హారం చూడండి, లక్ష్మీ బిళ్ళల హారం సింపుల్గా చాలా బాగా నీట్గా ఉందన్నమాట. ఇది వచ్చేసి ఇంకా నాలుగు తులాలంటే ఫార్టీ గ్రామ్స్ అంట. బట్ చాలా బాగుంది. నాకైతే డిజైన్ సింపుల్గా చాలా బాగా నచ్చింది. మీలో ఎంతమందికి నచ్చిందో నాకైతే ఒకసారి కామెంట్ చేయండి. సో త్వరలో అయితే నేను కూడా చిన్నగా గోల్డ్ ఒకటి చేయించుకోవాలని ప్లానింగ్లో అయితే ఉంది. బట్ ఎంతవరకు అది ఇంప్లిమెంట్ అవుతుందో తెలియదు. సో బట్ నాకైతే చాలా బాగా నచ్చింది అన్నమాట. చైన్ అయితే సింపుల్గా చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మాంగళ్య ధారణ అయితే అవుతుంది.
ఓం మాంగళ్యం అను తంతు నానేన సుముహూర్తస్తు తదేవ రత్నం.
దిగారి కొన్ జనార్.
సంతోష్ దాడి మనం ఎక్కువ బడా కాబట్టి అను.
డ్యాన్స్ చేస్తావా? అండ్ ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే marriage అయితే అయిపోవచ్చిందన్నమాట. సో ఇది చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఒకటి ఇంకా నాకైతే అక్కడ కూర్చున్నాను కానీ మైండ్ అంతా లక్కీ పాప పైనే ఉండింది. ఎందుకో లక్కీ పాప నిన్న కొంచెం బాగా బెంగ అనిపించింది అనమాట లక్కీ పాప పైన. అండ్ ఇంకా మీరు అడుగుతారు లక్కీ పాప దగ్గర ఎవరున్నారు అక్క అని చెప్పేసి. చాలామంది అడుగుతారు అక్క మరి నువ్వు బయటికి వెళ్ళినప్పుడు పాపను ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి. నేను బయటికి వెళ్తున్నానంటే ఇంకా పాప దగ్గర ఎవరో ఒక్కరు ఉంటేనే వెళ్తానన్నమాట. సో ఒక ఐదు పది నిమిషాలు అయితే లక్కీ ఒక్కతే ఉంటుంది. బట్ ఇలాంటి అకేషన్స్ ఎప్పుడన్నా కానీ ఇంకా గంటల కొద్దీ మనం బయటికి వెళ్ళినప్పుడు అయితే ఎవరో ఒకరు ఉంటేనే తప్పకుండా వెళ్తాను. అండ్ ఈ రోజు వచ్చేసి లక్కీ దగ్గర అయితే మా ఆడపడుచు ఉంది. అండ్ ఇక్కడైతే మా మనవరాలు చూడండి ఎంత ఫన్నీగా ఆడుకుంటుందో. ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అక్కడ అలా ఊదుకుంటుంటే ఇదేమో థర్మకోల్స్ నా పైన అవుతుంది ఒకరిపైన, దానికి ఏమో మరి ఫుల్గా ఎంజాయ్ అనిపించింది పాపం. సో అందుకనే ఇద్దరం కూడా ఇలా ఆడుకుంటూ ఉన్నాము.
పోరా.
తీసేయాలి అవి. షూ తీసుడే తీసేయి దాన్ని.
పో బేటా.
రైట్ ఇక్కడ ఇక్కడ వన్ మోర్ వన్ మోర్ ఇక్కడ చూడండి.
ఆడ అత్తలేదు అమ్మ,
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఇటు నుంచి అత్తలేదు.
తీసుకో.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ అయితే ఈ తంతు ఇంకా కంటిన్యూగా ఉంది. సో మేము వెళ్ళాలని చెప్పేసి త్వరగా ఫొటోస్ దిగి అయితే రిటర్న్ అయిపోయామన్నమాట. సో అందుకనే ముందుగానే ఫొటోస్ దిగాము. బట్ ఇంకా అరుంధతి నక్షత్రం ఈ కార్యక్రమం ఇంకా అవుతూనే ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, I hope మీకైతే ఈ వీడియో తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా మా బంజారా ట్రెడిషనల్స్ ఇంకా చాలా ఉంటాయి, బట్ నేను అందులోనూ కొంచెం టైం స్పెండ్ చేయలేను కదా. సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.